బావా బావా, ఒక ముఖ్యమైన విషయం.
ఏంటేంటి
మా ఇంట్లో ఒక కుట్ర జరుగుతోంది.
కుట్ర?
ఆ మా అక్కని నీకు అంటకట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఏంటది? ఎప్పుడెప్పుడు?
వేళాకోళం కాదు, నిజంగానే చెప్తున్నాను. మా నాన్న వచ్చి అడుగుతాడు, కుదరదని చెప్పేయ్.
నేనే ఇన్ని రోజులుగా వంట చేసుకోలేక ఇబ్బంది పడుతున్నాను. మామయ్య దగ్గరికి వెళ్ళి నీ కూతురు నాకు ఇచ్చేయమని అడగడం బావోదని బావోదని అనుకున్నాను. అదృష్టం బాగుంది, మావయ్య నా దగ్గరికి వచ్చి నా కూతుర్ని చేసుకురా కుమార్ అంటే నేనెందుకు వద్దనాలి?
అయ్యో, నీకసలు బుద్ధే లేదు. డొంక తిరుగుడుగా మాట్లాడితే నీకసలు అర్థమే కాదు.
చూడు, డొంక తిరుగుడుగా మాట్లాడడం వెనక మాట్లాడడం ఆడవాళ్ళకి అలవాటు, ఇది మగవాళ్లకు సరిపోదు. నేరుగా విషయానికి రా.
దాని గుణానికి నీకు సరిపడదు. నా మాట విని నీకు తగిందాన్ని చూసి చేసుకో.
మేనత్త కూతురున్నప్పుడు బయటి సంబంధం చేసుకోవడం న్యాయం కాదు, అత్తయ్య బాధపడుతుంది.
అయ్యో, మీ అత్తకి ఒకతే కూతురుందా?
కామాక్షి, నువ్వింకా చిన్నపిల్లవి, మనసులో ఇలాంటి ఆశలు పెట్టుకోకూడదు. పెద్దవాళ్ళు ఆలోచించి ఏ నిర్ణయం తీసుకుంటారో దానికి మనం కట్టుబడి ఉండాలి.
ఓయ్, అర్థమైపోయింది. నీకు మా అక్క మీద ఆశ. అవస్థపడు, నాకేంటి? ఓయ్, దానికి పిడకలు తట్టడం రాదు, పశువుల్ని కడవటం రాదు, వంట చేయడం రాదు, బట్టలు ఉతకడం కూడా తెలీదు.
పర్వాలేదు, నేను చూసుకుంటాను.
ఇలా చూడు, ఎప్పుడు చూసినా అది పుస్తకాలే చదువుతూ ఉంటుంది. నీ సంపాదనంతా దానికే సరిపోతుంది. దాని బట్టలు కూడా నువ్వే ఉతకాలి.
నువ్వెంత బెదిరించినా నా తలరాత ఎలా ఉంటుందో అలా జరుగుతుంది.
ఇదిగో, నేను ఇక్కడికి వచ్చి ఇలా మాట్లాడానని ఎవరితోనూ చెప్పకు. మా అమ్మకి తెలిస్తే నా తోలలు చేస్తుంది.
నువ్వు చిన్న పిల్లవి, పిచ్చిదానా, మనసులో అదేం పెట్టుకోకు. నీకే లోటు రాదు. ఇంటికెళ్ళిపో.
లేదు, నేను వంట చేసే వెళ్తాను.